ఖమ్మం జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు నష్టపోయిన వరద బాధితుల సహాయార్థం సిద్దిపేట జిల్లా నిరుద్యోగ కళాకారుల ఆధ్వర్యంలో నిరుద్యోగ కళాకారుల రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నంగునూరు మండల కేంద్రంలో విరాళాల సేకరణ చేపట్టారు. ఈ సందర్భంగా సిద్దిపేట నిరుద్యోగ కళాకారుల జిల్లా అధ్యక్షులు పిన్నింటి దాసు మాట్లాడుతూ జిల్లాలో దాదాపుగా 60 మంది, రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 800 మంది కళాకారులు ఉన్నారని, కానీ కొందరికి మాత్రమే గతంలో ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందన్నారు. ఖమ్మం వరద బాధితులకు సహాయం అందించాలనే లక్ష్యంతో ఊరూరా తిరుగుతూ విరాళాలు సేకరిస్తున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు పిన్నింటి దాసు, సిద్దిపేట నిరుద్యోగ కళాకారుల జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మా జిల్లాలో దాదాపుగా 60 మంది నిరుద్యోగ కళాకారులు ఉన్నాము. తెలంగాణ వ్యాప్తంగా 800 పైచిలకు నిరుద్యోగ కళాకారులు ఉన్నారు. గత ప్రభుత్వంలో మరి కొంతమందికే ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మంచి సీనియర్ కళాకారులు చాలామంది రోడ్డు మీద ఉన్నాము. అయినా సరే మరి మొన్నటి ప్రకృతి విలయానికి మరి అతలాకుతలమైనటువంటి ఖమ్మం జిల్లా వరద బాధితుల కోసం మా వంతు ఏదైనా చేయాలని మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు మన నంగునూరు మండలం ఇక్కడికి ఈ టౌన్కు రావడం జరిగింది. మరి అన్నగారు కూడా మా యాదన్న అన్ని రకాలుగా మొదటి నుంచి కూడా మాకు అన్ని రకాలుగా సహకరిస్తూ మాకు చేదోడు వాదోడుగా ఉంటూ ఉన్న అన్నకు మా యొక్క ఉద్యమ కళాభివందనలు తెలియజేస్తున్నాము. మొన్న 17వ తారీఖు నాడు మన గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ సార్ తోటి అక్కడ మన గవర్నమెంట్ కాలేజ్ గ్రౌండ్లో జరిగిన మీటింగ్లో ఆ రోజే మన ఈ యొక్క విరాళాల సేకరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రతి నిరుద్యోగ కళాకారులు కూడా ఈరోజు ఈ యొక్క విరాళాల సేకరణ పనిలోనే నిమగ్నమై ఉన్నారు. రూపాయికి ఆశించకుండా పని పాట వదిలిపెట్టుకుని కూడా మరి ఈ యొక్క విరాళాల సేకరణ కంప్లీట్ అయిన తర్వాత హైదరాబాద్లో రవీంద్ర భారతిలో పెద్ద ఎత్తున ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మంత్రుల సమక్షంలో సీఎం సహాయ నిధికి ఈ యొక్క మా యొక్క విరాళాలు అందించాలని ఒక లక్ష్యంతో ఈరోజు పనిచేయడం జరుగుతుంది. మరి మాకు సహకరించినటువంటి సిద్దిపేట జిల్లా ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి అలాగే మా నిరుద్యోగ కళాకారులకు కూడా పేరు పేరున మా యొక్క ఉద్యమ కళాభివందనలు తెలియజేస్తున్నాం.
వరద బాధితుల కోసం, వరద బాధితుల సహాయార్థం వారు ప్రతి గ్రామానికి వెళ్ళి భిక్షాటన చేసి వారి నుంచి నిధులు సేకరించి వారికి ఆ వరద బాధితులకు పంపించాలనే ఒక ఏదైతే సంకల్పంతో వాళ్ళు ఏదైతే కార్యక్రమం చేసిర్రో నిజంగా వాళ్ళను ఈ సందర్భంగా అభినందిస్తున్నాము. నిజంగా గత ప్రభుత్వం ఈ నిరుద్యోగ కళాకారులను విస్మరించడం వల్ల వాళ్ళ జీవితాలు అనేది చాలా చిన్న భిన్నమైనవి. మరి తెలంగాణ ఉద్యమంలో వారిని ప్రతి కార్యక్రమానికి వాడుకున్న గత ప్రభుత్వం మరి వాడుకున్న తీరుగానే వారికి సంబంధించి ఉద్యోగాలు ఇవ్వకపోగా వాళ్ళు ఎన్నో కష్టాలలో ఉన్నారు. కానీ ఈరోజు ఈ ఏదైతే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఖచ్చితంగా ఈ నిరుద్యోగులను ఆదుకోవాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి వీళ్ళని ఆదుకొని వీళ్లకు అందరికీ ఏదైతే 700 చిల్లర నిరుద్యోగులు కళాకారులు ఉన్నారో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున siddipet జిల్లా తరఫున మేము వారిని ఖచ్చితంగా వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చి విన్నవించి ఖచ్చితంగా వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా మేము కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి వాళ్ళు ఇంత మంచి కార్యక్రమాన్ని వరద బాధితుల కోసం వాళ్ళు మరి ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఈ సందర్భంగా siddipet నిరుద్యోగ కళాకారులకు మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొకసారి వాళ్లకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.